నా యేసయ్య రక్తం నీ కోసమే చిందించాడు దా. నీ చరిత్రను మార్చబోతున్నాడు రా,
మార్చబోతున్నాడు రా.
నీ చరిత్రను మార్చబోతున్నాడు రా, పరిగెత్తు.
మార్చబోతున్నాడు రా, పరిగెత్తు.
నీ చరిత్రను మార్చబోతున్నాడు, పరిగెత్తు,
పరిగెత్తు.
నీ నిందను కొట్టివేయబోతున్నాడు, పరిగెత్తు.
పరిగెత్తు.
శాపగ్రస్తమైన నీ జీవిత అనుభవాన్ని మార్చబోతున్నాడు, నమ్మి పరిగెత్తు,
నమ్మి పరిగెత్తు.
నీ కోసం ప్రాణం పెట్టిన యేసు పిలుస్తున్నాడు, పరిగెత్తు.
పిలుస్తున్నాడు, పరిగెత్తు.
ప్రభు పిలుస్తున్నాడు, రా, త్వరగా వచ్చే బిడ్డ, త్వరగా వచ్చేయ్,
పిలుస్తున్నాడు రా. బిడ్డ, త్వరగా వచ్చేయ్.
పరిగెత్తు నాన్న, పరిగెత్తు,
పరిగెత్తు.
ఎక్కడెక్కడున్నావో, ఏ మూల ఉండి వింటున్నావో, నీతోనే మాట్లాడుతున్నాడు.
ఏ మూల ఉండి వింటున్నావో
నువ్వెక్కడో దూరంగా నిలబడి మైకు శబ్దం నుంచి వింటున్నావు.
వింటున్నావు.
నా ప్రభు మాట్లాడుతున్నాడు, రా, నీతో పనుంది నాకు, రా.
మాట్లాడుతున్నాడు. నీతో పనుంది నాకు రా.
నీ చరిత్ర మార్చబోతున్నాను రా, నీ జీవితాన్ని కట్టబోతున్నాను రా,
మార్చబోతున్నాను రా. కట్టబోతున్నాను రా.
నిందల పాలైన నిన్ను, అవమానాల భారం మోసిన నిన్ను, శాపాన్ని అనుభవించిన నిన్ను ఆశీర్వాద కారణంగా చేయబోతున్నాడు.
నిందల పాలైన నిన్ను, భారం మోసిన నిన్ను, అనుభవించిన నిన్ను చేయబోతున్నాడు.